నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మరొకసారి రుజువైంది కులాల మధ్య చిచ్చు పెట్టేది జగన్మోహన్ రెడ్డి. మరి ముఖ్యంగా కమ్మ కాపుల మధ్య ఏ విధంగా చిచ్చు పెడుతున్నాడో ఇప్పుడు ప్రజలకి బాగా అర్థమవుతుంది. మరి ముఖ్యంగా ఫేక్ ప్రచారం, ఫేక్ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. మరి సాక్షి మీడియా ఏ విధంగా కులాల మధ్య చిచ్చు పెడుతుంది, ఏ విధంగా వాళ్ళు రాస్తున్న కథనాలు చూస్తున్నాం. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మన దగ్గర స్టూడియోలో ఉన్నారు అనలిస్ట్ షణ్ముఖ్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. షణ్ముఖ్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
ఈ రోజున కులాల మధ్య చిచ్చు పెట్టడం ఈ సోషల్ మీడియాలో బాగా ప్రచారం అవుతుంది ఈ జగన్మోహన్ రెడ్డి అని మరొకసారి రుజువైంది. అయితే కాపు కమ్మల మధ్య కూడా ఏ విధంగా చిచ్చు పెట్టాడు వాళ్ళ మాటల్లోనే మనం విందాం. వాళ్ళు మాట్లాడుతున్నారు, ఏ విధంగా ఇబ్బంది పడ్డారు, వాళ్ళు మృతి చెందిన వాళ్ళ కుటుంబాలు కూడా ఈ రోజున వాళ్ళు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. అదేంది వాళ్ళ మాటలను కొంచెం విందాం మనం.
కానీ ఎమ్మటే మార్చిందిగా. అప్పుడు మీరు అర్థం చేసుకోవాలిగా. వైసీపీ వాళ్ళు మీరు దీన్ని బురద చల్లి మీరు ఏదో కాపులకి కమ్ములకి తగాదాలు పెట్టి ఏళ్ళకి నానా ఇదిగా చెయ్యాలని మీరు చూస్తున్నారు. కానీ దీన్ని మటుకు ప్రజలు గమనించండి, ఇది వాస్తవం కాదు. కల్లూరి సీన్ అనేది కరెక్ట్ కాదు, కర్లపూడి సీను కరెక్టు. మళ్ళీ మళ్ళీ అది వినండి. మీరు నా భార్య చెప్పిన వాగ్మూలం వినండి, అర్థం చేసుకోండి. మీరు దీన్ని మటుకు పెద్ద చేయొద్దు.
విన్నావు కదా.
ఇప్పుడు ఆయన చెప్పినటువంటి మాటలలో క్లియర్గా అంటే ఎవరైతే బాధితురాలు చనిపోయిందో ఆత్మహత్య చేసుకొని సొంతం భర్తే, సో ఆయన క్లియర్గా చెప్తున్నారు ఇది శవ రాజకీయమే చేస్తుంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు అని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. సరే, మరి ఇది ఇప్పటితో మొదలయ్యిందా ఈ కాపు కమ్మల కులాల గొడవ అనేది మనం మాట్లాడుకున్నట్లయితే ఇది 4 దశాబ్దాల చరిత్ర ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారైనా అప్పట్లో చెప్పేవాళ్ళు కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడమని. కానీ మీకు బాగా గమనించినట్లయితే ప్రతి ఎలక్షన్కి ఒక స్ట్రాటజీ అనేది ఒక పార్టీ తీసుకుంటుంది, ఒక వ్యూహం రచిస్తుంది, ఆ ఎలక్షన్కే అది అప్లై అవుతుంది. కానీ ఇక్కడ విచిత్రంగా ఏంటంటే ప్రతి ఎలక్షన్కి ఒకటే వ్యూహం. రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి నేటి జగన్మోహన్ రెడ్డి గారి వరకు వాళ్ళ వ్యూహం ఒకటే, కులాల మధ్య చిచ్చు పెట్టడం, మతాల మధ్య చిచ్చు పెట్టడం, తద్వారా రాజకీయ లబ్ధి పొందడం అనేది 4 దశాబ్దాల చరిత్ర. మనం ఒకసారి ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పే ప్రయత్నం చేస్తా. 1980వ సంవత్సరం తర్వాత అంటే అప్పట్లో రెడ్లు ప్రతి ఊర్లో కూడా పెద్దన్న పాత్ర పోషించేవాళ్ళు. రాజకీయంగా రాజకీయాలలో ఎప్పటి నుంచో స్వాతంత్ర తర్వాత నుంచి వాళ్ళు బాగా రావడం జరిగింది రెడ్లు. 1980 సంవత్సరం తర్వాత అసలైన ప్రయాణం మొదలయ్యింది మిగతా సామాజిక వర్గాల పాత్ర రాజకీయాలలో. ఒకసారి 1980 సంవత్సరం తర్వాత ఆనాడు vangaveeti ranga గారు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఆనాడు పిసిసి అంటే కాంగ్రెస్ పార్టీ మొదట్లో వ్యూహం రచించి అంటే vangaveeti ranga గారి హత్యను ఏ విధంగా అయితే కాపులకి కమ్మల మధ్య అంటే కమ్మవారే చంపించారు కాపుల్ని అంటే vangaveeti ranga గారిని అని చెప్పేసి. విచిత్రంగా ఏంటంటే vangaveeti ranga గారి యొక్క కొడుకు అందరూ టీడీపీతోనే ఉంటారు. వాళ్ళ ఇంట్లో అంటే రంగా గారి యొక్క భార్య కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఎవరు విమర్శించరు, కమ్మవారు చేశారని ఎక్కడ విమర్శించరు. కానీ ఏ విధంగా జనాలలోకి నరేటివ్ చేశారు అంటే కాపులు కమ్మలు ఒకటైతే రాజకీయంగా మనం నిలబడడం అసాధ్యము. ఎందుకంటే రంగా గారు ఆనాడు తన యొక్క అంటే పేరు కానీ కీర్తి ప్రతిష్టలు కానీ పార్టీ అధిష్టానం దృష్టిలో ఎక్కడ రంగా గారు పడతారని ఆనాడు రాయలసీమ నుంచి కొంతమంది అంటే ఒకటే సామాజిక వర్గం వారు ఒక కుట్ర పన్ని రంగా గారి హత్యను కాస్త కమ్మవారి ఖాతాలోకి వేయడం జరిగింది. ఇప్పుడు అక్కడ బీజం వేసుకుంది. సరే, మరి అందరితో ఆగారా? సరే, దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారికి ఆనాడు సీఎం పదవి ఇవ్వలేదనుకోండి, ఇంకోసారి అంటే రెండో టర్మ్కి మరి ఇదే జరగడం జరిగింది. ఏమని జరిగింది? Pawan Kalyan గారిని టార్గెట్ చేయడం జరిగింది, చిరంజీవి గారిని టార్గెట్ చేయడం జరిగింది. Pawan Kalyan గారిని ఏ విధంగా జరిగిందంటే 2000 సంవత్సరంలో ఆనాడు సాక్షి పేపర్లో డిస్టిక్ అంటే పేపర్లో క్లియర్గా హెడ్లైన్ పెట్టి రాయడం జరిగింది, పరిటాల రవీంద్ర గారు Pawan Kalyan గారికి గుండు కొట్టించారట అని ఒక వదిలేరట్ల, ఒక అసత్య ప్రచారాన్ని వదిలారు. సరే, మరి దీంట్లో వాస్తవం ఎంత ఉంది అవాస్తవం ఎంత ఉందని పరిటాల సునీతమ్మ గారు కూడా దానికి ఎక్స్ప్లెయిన్ చేశారు, అదేమీ లేదని. పరిటాల సునీతమ్మ గారి ఇంటికి Pawan Kalyan గారు కూడా వెళ్ళడం జరిగింది, అంతా జరిగింది. కానీ స్టిల్ ఇప్పటికి ఏంటంటే ఏదో ఒకటి తెరపైకి తేవడం, కాపులకి కమ్మలకి మధ్య విభేదాలు. మరి Pawan Kalyan గారిది 2000 సంవత్సరంలోనే ఏదో సంథింగ్ జరిగింది. జరిగిన తర్వాత మరలా ఈ ఉద్యమం సమయంలో మరి రాజశేఖర రెడ్డి గారి హయాం జరిగింది. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అంటే తుని ముద్రగడ పద్మనాభం గారిని ఏ విధంగా వాడారు ఆయన కాపులకి కమ్మలకి మధ్య కాపు ఉద్యమ నేతగా అనేది ఈరోజు కాపు జేఏసీ చాలామంది అంటే వాళ్ళ నాయకులు కానీ దాంట్లో కాపులు కానీ చాలామంది చెప్తా ఉన్నారు. ముద్రగడ పద్మనాభం గారు ఈరోజు నిజంగా కాపులు నాయకుడు ఉద్యమ నాయకుడు అయితే రెడ్డిగా ఎందుకు మార్చుకున్నారండి? సర్టిఫికేట్లు ఏకంగా అప్లై చేసుకొని మరి ముద్రగడ పద్మనాభరెడ్డిగా నేను పేరు మార్చుకోవడం జరిగింది, నా దగ్గరికి ఎవరు కాపులు రావద్దండి అన్నారు. అంటే అప్పుడు ఏంది దీని అర్థం? ఇన్నాళ్ళు జరిపినటువంటి ఉద్యమం అంతా కేవలము జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి గారి కోసమే నేను ముసుగు తగిలించుకొని కాపు ఉద్యమ నేతగా పేరు కాంచాననే కదా దాని అర్థము. సరే, మరి అందరితో అయిందా? అవ్వలేదు. మరి దాని తర్వాత ఏమైంది? ఈరోజు Pawan Kalyan గారి అంటే 2014లో Pawan Kalyan గారు చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ ఇవ్వడం జరిగింది, అధికారంలోకి రావడం జరిగింది. దాని తర్వాత 2019లో ఇదే Pawan Kalyan గారిని అంటే కొంతమంది కమ్మవారి చేత తిట్టించడం, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వారి చేత లేకపోతే కాపుల చేత తిట్టించి ఏమైంది, 2019లో చంద్రబాబు నాయుడు గారికి Pawan Kalyan గారికి దూరం జరిపే విధంగా హరిరామ జోగయ్య లాంటి గారి పెద్దలు, మరి ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు సక్సెస్ అయ్యారు.
అంటే కాపులకి కమ్మలకి మధ్య నరేటివ్ ఏదో ఉంది, ఏదో జరగరాంది జరుగుతుందని ఒక అభూత కల్పనలు స్టోరీలన్నీ క్రియేట్ చేసి వాంటెడ్గా కొన్ని కథ అంటే కొన్ని క్రియేట్ చేసి అంటే ఇన్సిడెంట్స్ చేసి రాజకీయ లబ్ధి పొందడం జరిగింది. తద్వారా 2019లో ఎంత భారీ మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారు గెలుపొందారని చూసాం. మరి అందులో కూడా కాపులు కమ్మల మధ్య గొడవ అంటే మీరు చూడండి, 1980 సంవత్సరం తర్వాత నుంచి నేటికి జగన్మోహన్ రెడ్డి గారు అయినా లేకపోతే దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు అయినా ఒకటే స్ట్రాటజీ ప్లే చేశారు. కాపులు కమ్మలు ఒకటైతే మనం గెలవడం అసాధ్యమని ఇది గ్రహించినటువంటి ఒక సామాజిక వర్గం వారు ఏదో ఒక రకంగా అటు కోస్తాంధ్రలోను ఉత్తరాంధ్రలోను ఏదో విధంగా నిరంతరము ఎక్కడ ఏది కులాల అంటే వ్యక్తిగత గొడవలు కూడా ఈరోజు కాపులు కమ్మలు అనేదే మాట్లాడుతున్నారు. మళ్ళీ గత 5 ఏళ్ళలో ఎక్కడన్నా జరిగిందా? అంతకుముందు 5 ఏళ్ళు ఎప్పుడన్నా జరిగిందా? లేదు. ఎందుకు ఇప్పుడే జరుగుతుందంటే కేవలము జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావాలి అని అంటే కాపులు కమ్మల మధ్య క్రియేట్ చేయాలి. మీరు ఇందాక వినిపించారు, ఇదే ఐటము సాక్షి పేపర్లో క్లియర్గా కాపు మహిళ అని రాశారండి. అంటే ఇక్కడ ఎవరు విషయాన్ని చూడట్లేదు, అసలు అక్కడ గొడవ ఏం జరిగింది, ఆమెకి ఏ విధమైనటువంటి అన్యాయం జరిగింది, అవతల పర్సన్ ఏందనేది విషయాన్ని గ్రహించడమే మర్చిపోయి చివరికి మహిళలకు అనేది పోయి కాపు మహిళ, రెడ్డి మహిళ, కమ్మ మహిళ అనే స్థాయికి సాక్షి పేపర్ తీసుకొని రావడం అనేది ఇది చాలా దౌర్భాగ్యము, శోచనీయము. ఎందుకంటే ఇదే ఒరవడిని కానీ సాక్షి పేపర్ కానీ ఇంకా ముందు ముందు ప్రజల్లోకి తీసుకొని పోతే కనీసం కాస్తో కూస్తో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి కాపులు కూడా కొంతమంది ఉంటారు, ఆ సామాజిక వర్గం వారు కూడా వైఎస్ఆర్సీపీలో ఉంటారు, వాళ్ళు కూడా చీదరించుకునేటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే ఈరోజు కాపు మహిళ, రెడ్డి మహిళ, కమ్మ మహిళ, లేకపోతే బీసీ మహిళ ఏందండి ఇది? అంటే జరిగినటువంటి న్యాయమా అన్యాయమా, అది ఏ గొడవ, విషయాన్ని వదిలేసి ఈరోజు కులాలను వెతుకుతూ ఉంది సాక్షి పేపర్ కానీ సాక్షి యాజమాన్యం అంటే. ఇంతకు మించి దిగజారాలనుకున్న ప్రతిసారి దిగజారి చూపిస్తున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ, సాక్షి పేపర్ కానీ, సాక్షి మీడియాలో మాట్లాడేటువంటి యాంకర్లు కానీ వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు. ఈరోజు మీరు చూడండి, మేము రంగా గారి హత్య నుంచి చెప్పుకుంటూ వచ్చా. రంగా గారి హత్య, పరిటాల రవీంద్ర గారు Pawan Kalyan గారి మధ్య ఏదో జరిగిండేదని, దాని తర్వాత ముద్రగడ పద్మనాభం గారు కాస్త ఈరోజు ముద్రగడ పద్మనాభ రెడ్డి అయ్యాడండి. ఎక్కడ పోయారు వీళ్ళంతా? ఆ రోజు ఇదే Pawan Kalyan గారిని ఇంకో కాపుల చేత తిట్టిస్తూ ఉంటే ఎక్కడ పోయారు వీళ్ళు కాపు? కొందరు అంటారు అసలు కాపులే కాదని అంటారు. ఏదో వింత వాదనలు తెరపైకి తెచ్చు జరిగేటువంటి అభివృద్ధిని మరుగున పడేటట్లు చేసి కూటమి ప్రభుత్వము చేసేటువంటి మంచి పనులు కాస్త ఈ కులాల మధ్య ఊబిలో ఇది తెలుసుకున్నటువంటి Pawan Kalyan గారు వీళ్ళని నమ్ముకొని ఉంటే మన కాపులు కూడా చైతన్యవంతులు కాలేరు, రాజకీయంగా ఆర్థికంగా బలపడాలి అంటే మనం కలిసి వెళితేనని గుర్తించిన Pawan Kalyan గారు 2024 ఎన్నికలకు ముందు దృఢమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కలిసి ఉంటేనే కలదు సుఖం అని చెప్పేసి గుర్తించారు. కాబట్టి Pawan Kalyan గారు ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని సమస్యలున్నా కూర్చుంటాం, మాట్లాడుకుంటాం, కొట్లాడతాం, మేమేం సరి చేసుకుంటాం తప్ప విడిపోయే పరిస్థితే లేదు అని ఇందాక బాధితుడి మాటల్లో కూడా మనం విన్నాం. ఏమని విన్నాం? కాపులు కమ్ముల మధ్య ఏదో జరుగుతుంది అని చెప్పేసి, ఇది శవరాజకీయమో వైఎస్ఆర్సీపీ పార్టీ చేస్తూ ఉందనేది క్లియర్గా అర్థమైంది. ఏంటంటే ఇక మీ కులాల రాజకీయాలు చెల్లవు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతూ ఉంది.
మరి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి చేస్తుంటే మరి నెక్స్ట్ ప్లాన్ ఏమైపోతున్నారు జగన్మోహన్ రెడ్డి అంటే ఏం చెప్తారు?
ఏముందండి, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న కందుకూరు ఇష్యూ జరిగింది, ఏమైంది లాస్ట్కు? వ్యక్తిగత గొడవల్ని కాస్త కులాల గొడవలుగా మార్చారు. సమస్య చిన్నపాటి కుటుంబంలో వాళ్ళ వ్యక్తిగత మనస్పర్ధల మధ్య జరిగినటువంటి ఇష్యూని కాస్త రెండు కులాలకు ఆపాదిస్తే ఏ స్థాయికి వచ్చింది వైఎస్ఆర్సీపీ పార్టీ? ఈరోజు కూటమి ప్రభుత్వం చేసేటువంటి పనులలో కానీ ఎక్కడ లోపాలు కనపడలేదు కాబట్టి ఈరోజు కులాలు. గుర్రం జాషువా గారు ఏం చెప్పారండి? కులం గురించి ప్రస్తావన, మతం గురించి ప్రస్తావన, ప్రాంతం గురించి ప్రస్తావన తెస్తే వాని దగ్గర పసలేదు అని చెప్పేసి గుర్రం జాషువా గారు ఎప్పుడో చెప్పారు. మరి ఈరోజు కులాల కోసం గుంపులు కడుతున్నారు కొంతమంది న్యూట్రల్ ముసుగులో. దాసరి రాము గారు లాంటి వ్యక్తులు ఎంతో చేసి కూడా ఈరోజు కొంతమంది ఊబిలో పడిపోయి ట్రాప్లో పడిపోయి ఆయన తన యొక్క క్యారెక్టర్ను, తన యొక్క విలువను కూడా నానాటికి కోల్పోతూ ఉన్నారు. కాపుల యొక్క నమ్మకాన్ని కూడా కోల్పోతూ ఉన్నారు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే ఈరోజు ఆయన చేసి ఉండొచ్చు, మంచి చేసి ఉండొచ్చు, అట్ the same time కొంతమంది యొక్క వ్యక్తుల లాబింగ్లో ఆయన పడిపోయారనేది ఇక్కడ మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఈరోజు ఒక ఇష్యూని కాస్త స్టేట్ ఇష్యూగా, స్టేట్లో ఇంకేం ఇష్యూలు లేవా?
ఎందుకు లేవు, ఉన్నాయి కదా.
ఎన్ని సమస్యలు, కాన్స్టిట్యుయెన్సీలో ఎన్ని సమస్యలు ఉన్నాయి? ఈరోజు జిల్లాల పునర్విభజన జరుగుతూ ఉంది, దాని మీద ఎక్కడన్నా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారా? నియోజకవర్గాలు రేపు రాబోయే సంవత్సరంలో డీలిమిటేషన్ జరుగుతూ ఉంది, లేకపోతే ప్రాజెక్టులు ఏం కడుతున్నారు, రాయలసీమకి నీళ్లు ఇస్తున్నారా లేదా, ప్రజలకు సంక్షేమం ఎన్ని అడగకూడదండి. ఒక చిన్నపాటి ఇష్యూను సాక్షి పేపర్లో రాసినటువంటి చిన్నపాటి ఇష్యూని ఈరోజు స్టేట్ ఇష్యూగా ఆ పార్టీ సోషల్ మీడియా రన్ చేస్తూ ఉంది అంటే, సో కూటమి ప్రభుత్వం చేసేటువంటి పరిపాలనలో ఎక్కడ లోపాలు లేవు కాబట్టి ఈరోజు జరిగినటువంటి మరణాలను కూడా మేము కులాలకు ఆపాదించి పబ్బం గడుపుతామని తప్పకనే చెప్తున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అనేది మనకు అర్థమవుతుంది.
Thank you.
నమస్తే.